బ్యాంకులు ఇచ్చిన డబ్బుతో ఇంకా నా చెల్లి పెళ్లి చేసేస్తా. ఈ గుడ్డోడు తన చెల్లి పెళ్లి చేయలేడు అన్నోళ్ళకి. రేయ్, ఆ కవర్లో పైసలు ఉన్నాయిరా, పోయి తీసుకురాపో. ఆ గుడ్డోడికి కళ్ళు కనిపించవు. ఎల్లింకా మెల్లిగా సౌండ్ చేయి. చెప్పులు ఇడిచిపో. తా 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 తా.
రేయ్ లారీ రా. రే లేరా పవన్, రే రే లేరా, రే లేరా. అన్నా, కవర్ అక్కడ పెట్టకండి, ఎవరైనా తీసుకెళ్తారు.
సరే అన్నా. మనం ఏది చేస్తే మనకు అదే వస్తుంది.